Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఆనంది ఆదిత్య అలేఖ్యల ప్రేమ గురించి నిజం తెలుసుకుంటుంది. మరి ఇక నిజం తెలుసుకున్న ఆనంది ఇక దివ్య సంతోషం కోసం, ఇక ఆదిత్య ప్రేమను గెలిపించడం కోసం ఇక దివ్యకు ఆదిత్యకు పెళ్లి చేసి తను ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుకుంటుంది. మరిక దానికి ఆదిత్య ఒప్పుకుంటాడా? మరిక ఆనంది ఎలా ఒప్పించబోతుంది ఆదిత్యను అనేది తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజు జీవన అలేఖ్య ఎలాగైనా ఆనందికి ఇక మా ప్రేమ గురించి తెలియాలి అని ఇక అలేఖ్య అయితే ఎలా అక్కకు ఎలా చెప్పాలి, మా ప్రేమ గురించి తెలిస్తేనే ఇక అక్కకు ఆదిత్యకు మధ్య దూరం పెరుగుతుంది అని ఇక జీవనతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే ముందుగా మీ ప్రేమ గురించి తెలిస్తే ఒకవేళ నువ్వే శాశ్వతంగా ఇంటికి దూరం కావాల్సి వస్తుంది, ఎందుకంటే ఆదిత్యకు పెళ్ళైంది కాబట్టి మీ వాళ్ళను పిలిపించి ఇక పెళ్ళైన అతని జీవితంలో నుండి నువ్వు ఉండకుండా నిన్ను తీసుకెళ్తారు, ఖచ్చితంగా సునంద శశికాంత్ అలాంటి పనే చేస్తారు అని ఇక ఇలా జీవన అంటూ ఉంటుంది. ఆదిత్య కూడా వాళ్ళ పేరెంట్స్ మాటే వింటాడు. ఇక వాళ్ళ పేరెంట్స్ కోసం ఆనందిని పెళ్లి చేసుకున్నాడు నిన్ను మర్చిపోయి. ఇక వాళ్ళ పేరెంట్స్ కోసమే శోభనాన్ని కూడా ఒప్పుకున్నాడు. అలాంటి బావగారు ఖచ్చితంగా నిన్ను వదిలేసి ఆనందితో సంతోషంగా ఉండడానికి వాళ్ళ అమ్మా నాన్నల కోసం ఒప్పుకుంటాడు. నిన్ను మీ వాళ్ళు తీసుకెళ్తారు, ఎలాగైనా మీ వాళ్లకు నిన్ను అప్పగిస్తారు. అందుకే ఇప్పుడే నిజం ఆనందికి తెలియకపోవడమే బెటర్ అని ఇక జీవన అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే సరే జీవన, ఎప్పుడు నిజం చెప్పాలో నీకు తెలుసు కదా, అప్పుడే చెప్పు అని ఇక ఇలా ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ జీవనకు ఇంతలో ఏమైందో తెలియదు. ఇక పెన్ డ్రైవ్లో ఉన్న ఇక ఆదిత్య అలేఖ్య ఫోటో ఒకటి ఫ్రేమ్ కట్టి ఇక ఫ్రేమ్ ఆనంది రూమ్లో పెడుతుంది. ఆనంది ఇల్లు సర్దుతూ ఉండగా ఇక దివ్య ఆదిత్య కలిసి ఇలా క్లోజ్గా దిగిన ఫోటో ఫ్రేమ్ ఇక అక్కడ ఉంటుంది. అది చూసిన ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇక ఆదిత్య గారు దివ్యతో కలిసి ఫోటో దిగడం ఏంటి అని ఇక ఆ ఫోటోను చూసిన ఇక ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉండగా ఇంతలోనే జీవన ఎంట్రీ ఇస్తుంది. ఏంటి ఆనంది అలా షాక్ అయ్యావేంటి అని ఇక ఇలా అంటూ ఉండగా ఆ ఫోటో జీవనకు చూపిస్తుంది. నేను చెప్పాను కదా ఆనంది, ఇక మీ చెల్లెలు దివ్య బావగారితో క్లోజ్గా ఉంటుంది, వాళ్ళిద్దరి మధ్య ఏదో సంబంధం ఉందని నేను ఎంత చెప్పినా నువ్వు వినలేదు. ఇక ఇప్పటికైనా నీకు అర్థమైందా? బావగారు ఇక నీకు తెలియకుండా దివ్యతో ఇలా చాటుమాటు సరసమాడుతున్నాడు, ఇక దివ్యను లైన్లోకి తెచ్చుకున్నాడు అని ఇక ఇలా ఆదిత్య గురించి చెడుగా మాట్లాడుతూ ఉంటుంది జీవన అయితే ఆనంది దగ్గరికి వచ్చి అప్పుడే ఇక ఆనంది అయితే ఈ ఫోటో చూసి నేను చాలా కోపంగా ఉన్నాను, ఇంకా నాకు కోపం తెప్పించకు జీవన నీ మాటల ద్వారా అనిక ఇలా చాలా కసురుకుంటూ ఉంటుంది ఆనంది అయితే జీవనతో. ఇక జీవన ఆనంది ఇక్కడ ఇలా మాట్లాడుకోవడం చాటుగా అలేఖ్య చూస్తూనే ఉంటుంది. ఇక ఆనంది అయితే ఈ విషయం ఇక్కడ కాదు తేలాల్సింది, అసలు ఈ ఫోటో ఎందుకు దిగాడు ఆదిత్య గారు, వెళ్ళి ఇక అతన్నే నిలదీస్తానని చెప్పి ఆదిత్య గారు ఆదిత్య గారు అని ఇక ఇలా అరుస్తూ వస్తూ ఉంటుంది ఆనంది అయితే. ఇక ఇంతలోనే ఇక హాల్లో ఆదిత్య సునంద మాట్లాడుకుంటూ ఉండగా ఆనంది ఏంటి అలా గట్టి గట్టిగా కేకలు వేస్తుందని చెప్పి ఆనంది దగ్గరికి వస్తారు. అప్పుడే ఇక ఏంటండి దివ్యతో మీరు ఇలా క్లోజ్గా మూవ్ అవుతూ ఫోటో దిగారు, ఆ ఫోటో మన బెడ్ పైన ఉంది, ఇక ఇదంతా మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, దివ్యతో మీరు ఇంత క్లోజ్గా ఉండాల్సిన అవసరం ఏముంది, ఫోటో దిగాల్సిన అవసరం ఏముంది మీకు, చూడండి అనిక ఇలా దివ్య ఆదిత్య కలిసి దిగిన ఫోటో ఆదిత్యకు చూపిస్తుంది. ఏంటి చెప్పండి, ఎందుకు ఇలా మీరిద్దరు కలిసి దిగారు అనిక ఇలా గట్టిగా నిలదీస్తూ ఉంటుంది ఆదిత్యనైతే ఏడ్చుకుంటూ ఆనంది అయితే. ఇక ఫోటోను చూసిన చైతన్య, సునంద, శశికాంత్, ఆదిత్య అందరూ కూడా షాక్ అవుతారు. ఏంటి ఇక కలిసి ఆదిత్య ఫోటో దిగడం ఏంటి అని ఇక చైతన్య అయితే షాక్లో ఉంటాడు.
దివ్యతో
ఇక సునందకు, శశికాంత్కు, ఆదిత్యకు ఇక ఇంతకు ముందే అలేఖ్యతో దిగిన ఫోటో ఇక ఇక్కడ ఉంది, అది అక్కడికి ఎలా వచ్చింది వానిక వీళ్ళు కూడా షాక్లో ఉంటారు. ఇక అప్పుడే ఆదిత్య అయితే ఇప్పుడే సరైన సమయం ఆనందికి నిజం చెప్పడానికి అని ఆదిత్య తన మనసులో అనుకుంటూ ఉంటాడు. అది ఆనంది, మేము కావాలని ఆ ఫోటో దిగలేదు, నిజం చెప్పాలి ఆనంది అని ఇక ఆదిత్య చెప్తూ ఉండగా ఇంతలోనే ఇక దివ్య వచ్చి ఆగండి బావగారు నేను చెప్తాను అని ఇక ఇలా అంటూ ఉంటుంది.
అసలు నీకొక
ఇక దివ్యను చూసి అందరూ కూడా షాక్ అవుతారు. ఏంటి ఈ దివ్య ఇప్పుడు ఏం చెప్తుంది అని ఇక అందరూ కూడా షాక్లో ఉంటారు. ఇక అప్పుడే నేను బావగారిని ఆ ఫోటో వద్దని చెప్పానక్క, అయినా కూడా వినకుండా బావగారే ఇలా కలిసి ఫోటో దిగుదాం దివ్య అని ఇక నన్ను బలవంతంగా ఇక ఫోటో దిగేలా చేశాడు. అసలు బావగారు ఇక నాతో అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు అని ఇక ఇలా ఆదిత్య గురించి చెడుగా చెప్తూ ఉంటుంది ఆనందికైతే దివ్య. అప్పుడే ఇక వాళ్ళైతే ఏంటి ఇక ఇలా చెప్తుందేంటి దివ్య అంటే నిజంగానే ఇక ఆదిత్య ఇలా చేస్తున్నాడా, దివ్యకు దగ్గర కావాలని దివ్యని ఇలా బలవంతం చేస్తున్నాడా అని ఇక ఇలా శశికాంత్, సునంద కూడా షాక్ అవుతారు. కానీ ఆదిత్యకు తెలుసు నేను అలా చెయ్యలేదు, ఎందుకు ఈ దివ్య అబద్ధం చెప్తుంది అంటే ఇక దివ్య కావాలనే అబద్ధం చెప్తుందా అంటే దివ్యకు గతం గుర్తొచ్చిందా, నేను తనను మోసం చేశానని తను నా మీద ఇలా పగ సాధిస్తుందా, ఎలాగైనా ఈ రోజు ఏం జరిగితే అది జరుగుతుంది, కానీ నేను ఆనందికి నిజం చెప్పాల్సిందే అని ఇక ఆదిత్య అయితే ఇక ఇలా అంటూ ఉంటాడు. ఇక నేను ఒక నిజం చెప్పాలి ఆనంది, ఇక నీకు చాలా రోజులుగా ఈ నిజం చెప్పాలని ఎంతో ప్రయత్నిస్తున్నాను, కానీ నిజం చెప్పలేకపోతున్నాను ఆనంది, ఎందుకంటే మా అమ్మా నాన్నలు నీకు నిజం చెప్పనివ్వకుండా చేస్తున్నారు.
ఈరోజు సరైన సమయం దొరికింది, ఇప్పుడే ఇక నీకు నిజం చెప్పడానికి మంచి మార్గం అనిక ఇలా ఆదిత్య అయితే అంటూ ఉంటాడు ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే షాక్ అవుతుంది. ఏంటండి, ఏంటా నిజం? ఇక నువ్వు దివ్యతో కలిసి ఈ ఫోటో దిగడమా? అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు? మీరు నిజమేంటో చెప్పాలనుకుంటున్నారు కదా, చెప్పండి అనిక ఇలా ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే. అసలు ఈ దివ్య ఎవరో కాదు ఆనంది, నేను ఒక అమ్మాయిని ప్రేమించానని చెప్పాను కదా, ఇక తనే ఇక ఈ దివ్య, దివ్య అలేఖ్య ఒక్కరే అని ఇక నిజమైతే ఈరోజు ఆదిత్య ఆనందికి చెప్పేస్తాడు. అది విన్న ఇక ఆనంది అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ, ఏంటండి మీరనేది, మీరు ప్రేమించిన అలేఖ్య ఈ దివ్యనా అని ఇక ఇలా ఆనంది అంటూ ఉంటుంది ఆదిత్యతో. అప్పుడే ఇక ఆదిత్య అయితే, అవును ఆనంది, నన్ను క్షమించు, ఈ నిజం ఇన్నాళ్ళు నీ ముందు దాయడం నేను చేసిన పెద్ద తప్పే, నీ ముందు నిజాయితీ లేని వాడిలాగా ఈ రోజు ఇలా నిలబడవలసి వచ్చింది, కానీ నిజం ఎప్పటికైనా తెలియాల్సిందే, ఇక నిజం నీ ద్వారా కంటే ఇలా ఇక నేనే వచ్చి నిజం చెప్తే బాగుండనుకున్నాను, కానీ నువ్వే తెలుసుకున్నావు ఈ ఫోటో ద్వారా అని ఇక ఈ రోజైతే ఆదిత్య ఆనందికి నిజం చెప్పేస్తాడు. ఇక అది విన్న ఇక ఆనంది అయితే, ఆదిత్య మనసులో నేను ఇన్నాళ్ళు లేననుకున్నాను, ఇక ఇప్పుడిప్పుడే నా మీద ప్రేమ పుట్టుకొచ్చింది, అగ్రిమెంట్ పేపర్స్ చింపేశాడు, ఇక తను ప్రేమించిన అలేఖ్యను మర్చిపోయి నన్ను భార్యగా ఒప్పుకుంటున్నాడని సంతోషంగా ఉన్నాను, కానీ ఇంతలోనే తను ప్రేమించిన అమ్మాయి ఇలా ఇంట్లోకి వచ్చి తన ముందే తిరుగుతూ ఇక ఇలా ఉండేసరికి మళ్ళీ ఇక ఆదిత్య తన మీద ప్రేమను పెంచుకొని నా మీద ప్రేమ లేకుండా ఇలా నాతో ప్రవర్తిస్తున్నాడు, నన్ను దూరం పెడుతున్నాడు అని ఇక ఆనందికైతే అర్థమై ఇక నేను ఇంట్లో ఉండను, ఈ ఇంట్లో నాకు స్థానం లేదు, తన మనసులో నాకు స్థానం లేనప్పుడు ఈ ఇంట్లో నేను ఎందుకు ఉండాలని చెప్పి ఇక ఆనంది అయితే నేను వెళ్ళిపోతాను అత్తయ్య, ఇక తను ప్రేమించిన అమ్మాయి తన పక్కనే ఉంది కదా, తనకు ఏదో ఒకరోజు తప్పకుండా గతం గుర్తొస్తుంది, ఇక తనకు ఇక ఆదిత్య గారికి పెళ్లి చేయండి, ఇక నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని ఇక తన బ్యాగ్ సర్దుకొని ఆనంది అయితే వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉండగా అప్పుడే ఇక ఇలా ఆదిత్య అయితే ఆనంది కాళ్ళ మీద పడి, నువ్వు వెళ్ళొద్దు ఆనంది, నువ్వు లేకుంటే నేను బ్రతకలేను, నువ్వు నాకు కావాలి, ఈరోజు నేను ఇలా ఉన్నానంటే కారణం నువ్వు, నాకు ఇలా నా ప్రాణాలను ఇలా పోసి నాకు పునర్జన్మనిచ్చి ఇక నన్ను ఒంటరిని చేసి నువ్వు వెళ్ళిపోతావా? లేదు, ఇక నీతో పాటు నేను వచ్చేస్తాను, లేకుంటే నేను ఇక నువ్వు లేకుంటే బ్రతకలేను అని ఇక ఆనంది కాళ్ళ మీద పడి ఆదిత్య అయితే ఇలా అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే, నీకు అలేఖ్య అంటే చాలా ఇష్టమని నాతో ఎన్నోసార్లు చెప్పావు, ఇక తను వస్తే తనను పెళ్లి చేసుకుంటాను, ఇక నిన్ను ఎప్పుడైనా విడిచిపెడతాను అని ఇక అగ్రిమెంటు రాశావు, దాని ప్రకారమే ఇప్పుడు జరుగుతుంది, ఇక అగ్రిమెంట్ ప్రకారమే మనం విడిపోదాం, ఇక దివ్యకు గతం గుర్తొచ్చేదాకా ఓపిక పట్టి ఇక నువ్వు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకో అని ఇలా అంటూ ఉండగా అప్పుడే ఇక ఆదిత్య అయితే లేదు, ఇక ఇప్పుడు అలేఖ్య నా మనసులోనే లేదు, ఇక నిజం నీకు చెప్పాలి కాబట్టి చెప్పాను, అంతేకాని తనను పెళ్లి చేసుకుంటానని ఇక నిన్ను వదిలేస్తానని నీకు చెప్పానా? నువ్వు ఇప్పుడు నా ప్రాణం ఆనంది, నువ్వు వెళ్ళిపోతే నేను బ్రతకలేను అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే దివ్య కూడా, అక్క నువ్వు వెళ్ళిపోవద్దు, నా వల్ల నువ్వు బావ విడిపోవద్దు, ఇక నాకు గతం గుర్తులేదు, ఎప్పుడు గుర్తొస్తుందో తెలియదు, కానీ ఇక బావ ఏదో చిన్న పొరపాటు చేశాడని చెప్పి ఇక నువ్వు ఇల్లు వదిలేసి బావను వదిలేసి వెళ్ళిపోవద్దు, ఇక నువ్వు ఇంట్లో లేకుంటే నేను కూడా ఇంట్లో ఉండలేను, నువ్వు ఉంటేనే నేను ఉంటాను కదక్కా, ఇక నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నా జీవితం బావగారి జీవితం నాశనం అయిపోతుంది, ఇక నువ్వు ఎలాగైనా ఈ ఇంట్లోనే ఉండాలి అని ఇక గతం గుర్తులేనట్టు ఇక దివ్య అయితే ఆనంది ముందు నాటకం ఆడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే దివ్యను చాలా జాలిగా చూస్తూ ఉంటుంది. పాపం దివ్య జీవితం నా వల్లనే ఇలా అయిపోయింది, నేను తను ప్రేమించిన ఆదిత్యను పెళ్లి చేసుకున్నాను, తను ఇక ఆదిత్య కోసం పెళ్లి పీటల నుండి పారిపోయి వస్తూ ఉండగా ఇక అత్తయ్య గారు చూసుకోకుండా యాక్సిడెంట్ చేశారు, ఇక మన వల్లనే మన కుటుంబం వల్లనే దివ్యకు ఇంత అన్యాయం జరిగింది, నా భర్త వల్ల నా అత్తయ్య వల్ల నేను ఇక ఆదిత్యను పెళ్లి చేసుకోవడం వల్ల ఇక మా ముగ్గురి వల్లనే దివ్య జీవితం ఇలా అయిపోయిందని చెప్పి ఆనంది అయితే దివ్యను చూస్తూ చాలా జాలి పడుతూ ఉంటుంది. ఎలాగైనా దివ్యకు మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకున్నాను కాబట్టి ఇక నేనే దగ్గరుండి దివ్యకు కోలుకున్న తర్వాత, దివ్య బాగుపడిన తర్వాత దివ్య కోరుకున్న విధంగానే ఇక నా భర్తను దివ్యకిచ్చేస్తాను, తనకు మంచి భవిష్యత్తునిచ్చిన దాన్ని అవుతాను, ఇక ఎలాగైనా నా చెల్లెలు బాగుంటే నేను కూడా బాగున్నట్లే, ఇక దివ్యకు ఆదిత్యకు పెళ్లి జరిగితే వాళ్ళిద్దరు హ్యాపీగా ఉంటారు, ఇక వాళ్ళిద్దరి జీవితంలో నుండి నేను వెళ్ళిపోవాలి అని ఇక ఆనంది అయితే నిర్ణయించుకుంటుంది దివ్య మీద జాలితో. అప్పుడే ఇక దివ్య అయితే తన కన్నీళ్లతో ఇక ఆనంది మనసునైతే కరిగించేసింది. ఇలా దొంగ నాటకం ఆడుతూ ఇలా ఇక అమాయకత్వంగా నటిస్తూ ఆనందినైతే ఇక ఇంట్లో నుంచి వెళ్లకుండా ఇక్కడే ఉండమని చెప్పి తనకు గతం గుర్తొచ్చేదాకా మనం ఇక్కడే ఉండాలి, ఈ ఇంట్లోనే ఉండాలి, ఇక నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నీతో పాటు నేను కూడా వస్తానక్క, బావగారు కూడా ఒంటరి వాడైపోతాడు, ఇక నువ్వు లేకుంటే ఉండలేనంటున్నాడు, నీతో పాటు నేను బావగారు కూడా వచ్చేస్తాము అని ఇక అనడంతో ఇలా దివ్య ఆదిత్య ఆనంది కాళ్ళ మీద పడి బ్రతిమాలడంతో ఇక ఆనంది అయితే ఈరోజు ఇంట్లో నుంచి వెళ్ళిపోకుండా ఆగిపోతుంది. కానీ ఆనంది అయితే ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఇక ఏది ఏమైనా దివ్య బాధ్యత నేను తీసుకున్నాను కాబట్టి దివ్య సంతోషం కోసం దివ్యకు ఇక ఆయనకు పెళ్లి చేస్తే దివ్య మామూలు మనిషి అవుతుంది. ఖచ్చితంగా ఇక వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తేనే తనకు గతం గుర్తొస్తుంది, తను ఇక తనతో హ్యాపీగా ఉంటుంది అని చెప్పి ఇలా ఇక ఆదిత్యను ఒప్పిస్తూ ఉంటుంది. మీరు ఎలాగైనా దివ్యను పెళ్లి చేసుకోవాలి, మీరు ప్రేమించిన ఇక అలేఖ్యను మర్చిపోయి నన్ను పెళ్లి చేసుకున్నారని మీరు ఎప్పుడు కూడా బాధపడొద్దు, మీరు ప్రేమించిన అమ్మాయినే మీరు పెళ్లి చేసుకోవాలి.
దానికి దివ్య కూడా ఖచ్చితంగా ఒప్పుకుంటుంది. దివ్యకు గతం గుర్తు లేకున్నా ఇప్పుడు మీరంటే దివ్యకు చాలా ఇష్టం, మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి ఖచ్చితంగా ఒప్పుకుంటుంది. కాబట్టి ఇక నువ్వు దివ్యను పెళ్లి చేసుకుంటా అంటేనే నేను ఇంట్లో ఉంటాను. దివ్య బాధ్యత చూసుకోవాల్సింది మనమే కదా, దివ్య జీవితం బాగుండాలంటే ఇక నువ్వు దివ్యను పెళ్లి చేసుకోవాలని చెప్పి ఆనంది అయితే ఇలా ఆదిత్యను ఒప్పిస్తుంది. అప్పుడే ఇక సునంద శశికాంత్ కూడా షాక్ అవుతారు. ఇక దివ్య జీవితం ఇలా కావడానికి మనమే, కానీ ఇలా ఆనంది ఏంటి తన భర్తను కూడా దివ్యకిచ్చి దివ్య కోసం ఇంత సాక్రిఫైస్ చేస్తుంది. ఇక దివ్య బాధ్యత తను తీసుకొని దివ్యను ఇంతలా చూసుకుంటుందని నేను ఎప్పుడూ అనుకోలేదండి. చివరికి తన భర్తను కూడా దివ్యకిచ్చి దివ్య బాగుండాలి, భవిష్యత్తు బాగుండాలి, దివ్య ఆదిత్య అని చెప్పి ఇలా చేస్తుంది. ఒకవేళ ఇక దివ్యకు గతం గుర్తొచ్చినా కూడా ఆనంది చేసిన పనికి అయితే దివ్య ఈ జన్మలో కూడా తన రుణాన్ని తీర్చుకోలేదు. అలాంటి గొప్ప పని చేస్తుంది మన కోడలు ఆనంది. మన కొడుకు సంతోషం కోసం తను ప్రేమించిన అమ్మాయిని ఇక తను దక్కించుకోవడం కోసం తన భర్తను ఇక తనకిచ్చేస్తుంది. అంటే ఇక ఇప్పుడు వాళ్ళిద్దరిని కలిపి ఇక ఆనంది సంతోషంగా ఉండాలనుకుంటుంది. ఇక ఈ ఇంట్లో ఇప్పుడు ఆనంది ఉండాలంటే వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని ఆనంది అయితే పట్టుపడుతుంది. అప్పుడే ఇక సునంద శశికాంత్ కూడా ఆనంది నిర్ణయానికి ఏమీ అనలేకపోతారు. ఎందుకంటే దివ్య ఇలా కావడానికే ముఖ్య కారణం మన కుటుంబం కాబట్టి మన కుటుంబమే మళ్ళీ జీవితాన్ని ఇవ్వాలి. దివ్యకు మంచి జీవితాన్ని ఇస్తే మనం చేసిన కర్మకు ప్రతిఫలమవుతుందని చెప్పి ఆనంది అయితే ఈరోజు ఇలాంటి నిర్ణయం తీసుకొని ఇక ఆదిత్యను దివ్యతో పెళ్లికి ఒప్పించి వాళ్ళిద్దరి పెళ్లి ఆనంది దగ్గరుండి చేస్తూ ఉంటుంది. దాంతో ఇక అందరూ కూడా షాక్ అవుతారు. ఏంటి అసలు ఆనంది ఏం చేస్తుంది, మరి ఇక తన సొంత చెల్లెల కంటే ఎక్కువ దివ్యను చూసుకొని చివరికి దివ్య జీవితం కోసం తన జీవితాన్నే నాశనం చేసుకుంటుంది ఆనంది అని చెప్పి అందరూ కూడా షాక్లో ఉంటారు. అయినా కూడా దివ్య సంతోషంగా ఉండాలి, నా భర్త కూడా తను ప్రేమించిన అమ్మాయిని దక్కించుకోవాలి, ఇక తన కోసం చాలా రోజులు ఎన్నో బాధలు పడ్డాడు, ఇక నన్ను దగ్గరికి తీసుకోవడానికి తనను మర్చిపోవడానికి ఎంత కష్టపడ్డాడు, ఇక ఎంతగా ఆలోచించాడో నాకు బాగా తెలుసు. కాబట్టి తన మనసును అర్థం చేసుకొని చివరికి తను ప్రేమించిన అమ్మాయిని తను దక్కించుకునేలా చేయాలి, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలి, నేనేమైపోయినా పర్లేదు, ఇక వాళ్ళిద్దరిని ఇలా కలిపేసి నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అని ఇక దగ్గరుండి ఆనంది అయితే ఈరోజు ఆదిత్యకు ఇక అలేఖ్యకు పెళ్లి చేస్తుంది. ఇక పెళ్ళైన తర్వాత ఇక దివ్య ఆనంది మంచితనాన్ని గుర్తిస్తుంది. ఇక ఆనంది ఇంత మంచిదనుకోలేదు, జీవన చెప్పిన చెడు మాటలు విని ఆనందిని చాలా అపార్థం చేసుకున్నాను, కానీ ఆనంది అక్క ఇక బావగారిని ఆస్తి కోసం పెళ్లి చేసుకోలేదు. తనకు కాళ్ళు లేవని ఇక తెలిసినా కూడా వాళ్ళ అమ్మ జ్యోతమ్మ కోసమే పెళ్లి చేసుకుందని ఇప్పుడు అర్థమైంది. ఇక ఇప్పుడు తన భర్తకు కాళ్ళు వచ్చినా కూడా నా మీద ఉన్న ప్రేమతో ఇక నా బాధ్యత తీసుకుంది కాబట్టి చివరికి తన భర్తనే నాకు ఇలా సొంతం చేసి తను ఇక ఒంటరైపోయింది. ఇక అక్కలాంటి ఇక మంచి వాళ్లకు ఇక ఎప్పుడు మంచిగా జరగాలి. ఇక నేను అక్క పట్ల చాలా చెడుగా ప్రవర్తించాను. ఇక నా ఆదిత్యను దక్కించుకుంటానా లేకుంటే ఇక నేను ఆదిత్య నుండి విడిపోతానని నా స్వార్థంతో నేను ఆలోచించి అక్కను బాధ పెట్టాను అనిక ఈ రోజైతే అలేఖ్య ఆనంది గొప్పతనం గురించి తెలుసుకొని ఇక ఈ రోజైతే ఇక ఆనంది దగ్గరికి వెళ్ళి ఆనంది కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్తుంది. ఏంటమ్మా ఎందుకు ఇలా చెప్తున్నావు క్షమాపణ అని ఇక ఆనంది దివ్యను అడుగుతూ ఉండగా, లేదక్క నీ పట్ల నేను చాలా చెడుగా ప్రవర్తించాను. ఇక నాకు ఎప్పుడో గతం గుర్తొచ్చింది. ఆ విషయం నీకు చెప్పకుండా నిన్ను మోసం చేస్తూ బావగారిని దక్కించుకోవాలనుకున్నాను. కానీ ఇక నిజం తెలిసాక నువ్వు ఇంత కూల్గా నాకు ఆదిత్యకు పెళ్లి చేస్తావని నేను నా కలలో కూడా అనుకోలేదక్క. ఆస్తి కోసం ఎలాగైనా నువ్వు పెళ్లి చేసుకున్నావు. ఇక నన్ను బయటకు పంపిస్తావని నీతో చాలా చెడుగా ప్రవర్తించాను. కానీ నువ్వు చేసుకుంది ఆస్తి కోసం కాదు, ఇక ఆదిత్య కోసమే అని నాకు అర్థమయ్యింది. కాబట్టే ఇక నిన్ను అపార్థం చేసుకున్నందుకు నన్ను క్షమించక్క అనిక అలేఖ్య అయితే ఈరోజు ఆనంది కాళ్ళ మీద పడుతుంది. అప్పుడే ఇక ఆనంది అయితే ఈ అక్కను నువ్వు అర్థం చేసుకుంది ఇంతేనమ్మా, ఇక నా భర్త ఇక నువ్వు సంతోషంగా ఉండాలి, నువ్వు నా చెల్లెలువమ్మా అంటే నువ్వు నా బాధ్యత. ఇక అత్తయ్య గారు నీకు యాక్సిడెంట్ చేశారు, ఇక నీ ప్రాణాలను కాపాడాను, నీకు ప్రాణాలను కాపాడిన దానికి ఇక నీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని అనుకోవడం తప్పు కాదు కదా. నీ ప్రాణాలు ఉన్నాయంటే కారణం ఆదిత్య కోసమని నిన్ను తెలుసుకున్నాను. మీ ఇద్దరి ప్రేమ గురించి నేను తెలుసుకున్నానమ్మా, మీది చాలా గొప్ప ప్రేమ, అందుకే మీరిద్దరు కలిసుంటే బాగుంటుందని చెప్పి ఇక నా ప్రేమను వదులుకొని మీ ఇద్దరిని కలిపానమ్మా అనిక ఆనంది అయితే అంటూ ఉంటుంది. ఆనంది మాటలు విని అలేఖ్య అయితే చాలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఆ జీవన మాటలు విని ఎంత మోసపోయానో, అక్క జీవితాన్ని నేనే నా చేతులారా నాశనం చేశాను. చివరికి నాకు ఆదికి పెళ్లి చేయడానికి సిద్ధపడింది. ఎలాగైనా మేమిద్దరం ఇక విడిపోయి అక్కను బావను కలిపితే బాగుండు అని ఇక ఇలా మళ్ళీ అలేఖ్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది ఆనంది గురించి. మరిక ఆనంది అలేఖ్యను ఆదిత్యను కలపాలని చూస్తే ఇప్పుడు అలేఖ్య మనసు మార్చుకొని మళ్ళీ ఆనందిని ఆదిత్యను ఒకటి చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. చూద్దాం మరి ఇక ఆనంది తన చెల్లెల్ని తన భర్తను కలపబోతుందా, లేకుంటే అలేఖ్య మనసు మార్చుకొని ఆనంది గొప్పతనం గురించి తెలుసుకొని మళ్ళీ ఇక ఆనందిని ఆదిత్యను కలిసుండేలా చేయబోతుందా అలేఖ్య దగ్గరుండనేది చూడాలి. ఇక వీడియో కనుక మీకు
నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.